నమస్తే. మనం ఈరోజు దక్షిణ భారతదేశ భారతదేశపు తొలి స్వప్న సుందరి పంతొమ్మిది వందల నలభైల నాటి ఒక గొప్ప తార గురించి చెప్పుకుందాం. ఆ తార ఎవరో కాదు, టీ. ఆర్. రాజకుమారి. టీ. ఆర్. రాజకుమారి తంజావూరులో ప్రసిద్ధి చెందిన కళాకారుల కుటుంబంలో పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం మే ఐదవ తేదీన తంజావూరులోనే పుట్టింది. ఆమె అమ్మమ్మ కుచలాంబాళ్ ఆ రోజుల్లో ప్రసిద్ధి చెందిన శాస్త్రీయ సంగీత కోవిదుకురాలు. ఆమె తల్లి తంజావూర్ రంగనాయకి. రాజకుమారి అసలు పేరు తంజావూర్ రాధాకృష్ణన్ రాజాయి. ఈ అమ్మాయికి మంచి గొంతు ఉండటం గమనించిన అమ్మ, అమ్మమ్మ ఇద్దరు ఈమెను మంచి గాయనిగా చేద్దామని ఆ సంగీతం రంగంలో ప్రవేశపెట్టి బాగా కృషి చేశారు. కానీ విధి ఆమెని సినిమా రంగంలోకి తీసుకొచ్చింది. తిరుగులేని కథానాయికగా వెలిగేట్లు చేసింది. ఈ రాజాయికి దమయంతి అనే సోదరి ఉంది. రామచంద్రన్ అనే సోదరుడు కూడా ఉన్నాడు. రామచంద్రన్ తర్వాత కాలంలో టిఆర్ రామన్న అనే పేరుతో మంచి సినిమాలు తమిళంలోనూ తెలుగులోనూ కూడా తీశాడు. తెలుగులో ఆయన తీసిన సినిమాలు మంచి చెడు, ఇంటికి దీపం ఇల్లాలే, కార్తవరాయని కథ ఇటువంటివి ఉన్నాయి. మూడు కూడా ఎన్టీఆర్ సినిమాలే. తర్వాత ప్రముఖ నృత్య నటి మనకు తెలుసు కుచల కుమారి. కుచల కుమారి కూడా టిఆర్ రాజకుమారికి బంధువే అవుతుంది. అద్భుత సౌందర్యంతో, గాన పటిమతో, నృత్య ప్రతిభతో యవ్వనంలోకి అడుగుపెట్టిన రాజాయిని సినిమా పరిశ్రమ ఆకర్షించింది. ఆమె బంధువు ధనలక్ష్మి అప్పటికే సినీ నటి. ఆమె ఆమెతో పాటు ఈమె స్టూడియోలకు వెళుతూ ఉండేది. కాలమేఘం సినిమా తీసినటువంటి ఎల్లిస్ దంగన్ అనే దర్శకుడు రాజాయిని చూసి వేషం ఇస్తానన్నాడు. కానీ అది హాస్య పాత్ర కావడంతో ధనలక్ష్మి, రాజాయి ఇద్దరూ ఆ సినిమా ఛాన్స్ అవకాశాన్ని తిరస్కరించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ప్రాంతంలో కుమార కులోత్తుంగన్ అనే సినిమా చేసింది రాజాయి. అదే ఆమె మొదటి సినిమాగా చెప్పుకోవాలి. దానితో పాటు ఆమె మందారవతి అనే సినిమా కూడా చేస్తూ ఉండింది. అయితే అసలు బ్రేకు అనుకోకుండా ఆమెకు kachadevayani రూపంలో వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రసిద్ధ తమిళ దర్శకుడు కె సుబ్రహ్మణ్యం ధనలక్ష్మి ఇంటికి వచ్చినప్పుడు రాజాయి ఆయనకి కాఫీ సర్వ్ చేసింది. ఈమె పని మనిషి ఏమో అని ఆయన అనుకున్నాడు. కానీ ఆమెలో ఏదో స్పార్క్ సుబ్రహ్మణ్యం గారు గమనించాడు. స్క్రీన్ టెస్ట్ చేయటానికి హరిబాబు అనే పెద్ద మేకప్ మ్యాన్ ప్రభావించగా ఈ రాజాయి అనే ఆవిడ నల్లగా ఉండడం చూసి అతను వ్యతిరేకత చూపాడట. అయితే సుబ్రహ్మణ్యం తన పట్టు వీడలేదు. ఆ పట్టు వీడకపోవటమే kachadevayani రూపంలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో టిఆర్ రాజకుమారి అనే అందాల టాలెంట్ ఉన్న ఒక ప్రతిభావంతురాలైన నటి తమిళ తెరకు లభించింది.
మనం అనుకున్న కుమార కులుత్తోంగన్, మందారవతి సినిమాల కన్నా కూడా kachadevayani ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో విడుదలై సెన్సేషన్ క్రియేట్ చేసింది. స్లీవ్లెస్ బ్లౌజు, గుండ్రటి భుజాలు, వెన్నెల నవ్వు, చమక్కు చూపులతో రాజాయి కొలనులో దిగుతుంటే జనం వెర్రెత్తిపోయారట. ఆ సినిమాలో తన హీరోతో ఏనుగుపై ఎక్కితే ఎక్కిన తర్వాత ఉఠో అని ఆమె ఆదేశించినప్పుడు ఆ ఏనుగు లేచి నుంచోవడం చూసి ప్రేక్షకులు ఆమెను కూడా తమ హృదయసీమలో మోశారు. కల్కి అనే సినార సినీ రచయిత రాజకుమారి కంటి చూపుతో జనాన్ని చంపగల తారా అని రాశాడట. కుమార కులోత్తుంగంలో మొదట టిఆర్ రాజాయి ప్రచార చిత్రంలో కనపడ్డా తెరపై టిఆర్ రాజలక్ష్మిగా చూపారు. అయితే అదే పేరుతో మరో తార ఉంటానా అంటే రాజలక్ష్మి పేరుతో మరో పేరు ఉంటానా? kachadevayani నుంచి ఆమె టిఆర్ రాజకుమారిగా వ్యవహరించింది. kachadevayani తర్వాత ఆమె వెనుదిరిగి చూడలేదు. ప్రజలు ఆమె మాయలో పడిపోయి ఆమె సినిమాలను విజయవంతం చేస్తూ వచ్చారు. మనోన్మణి, శివకవి, haridas, హరి వాల్మీకి, పంకజవల్లి, chandralekha, వనసుందరి, అమరకవి, మనోహర, గులేబకావళి, రాజకుమారి, రత్నగిరి రహస్యం లాంటి నలభై సినిమాలు తమిళ, తెలుగు, హిందీ, ఉర్దూ సినిమాల్లో ఆమె నటించింది. ఆమె నటించిన తెలుగు డైరెక్ట్ లేదా డబ్బింగ్ సినిమాలు ఏంటంటే పంతొమ్మిది వందల యాభై మూడులో నాయులులో మొదటగా కనపడింది. తర్వాత మనోహర, రత్నగిరి రహస్యం, వీరఖడ్గం, కన్యకా పరమేశ్వరి మహత్యంలో ఆమె నటించింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వచ్చిన haridas ఒక క్లాసిక్. దీంట్లో త్యాగరాజ భాగవతార్ ఆమె పక్కన హీరోగా చేశారు. ఈ haridas అనే సినిమా మన పాండురంగ మహత్యానికి మూలం అన్నమాట. దీంట్లో వీళ్ళిద్దరూ గొప్పగా నటించారు. ముఖ్యంగా రాజకుమారి శృంగార విన్యాసాలు, పాటల్లో ఫ్లయింగ్ కిస్సులు జనాన్ని మోహపరవశులను చేశాయి. ఈ సినిమా నూట ముప్పై మూడు వారాలు ఆడింది. కేవలం భాగవతార్ గానం, రాజకుమారి గ్లామర్ ఈ సినిమాకి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిపోయాయి. ఈ సినిమా విజయం అందరినీ సంతోషపెట్టింది. కానీ సినిమా హీరోని మాత్రం దుఃఖంలో ముంచింది. కారణం ఏంటంటే ఈ సినిమా ఘనంగా ఆడుతున్న రోజుల్లోనే భాగవతార్ హత్యా నేరం కింద జైలు పాలయ్యి జైలు శిక్ష అనుభవించాడు. ఈ సినిమా మూడు దీపావళులు చూసింది. పంతొమ్మిది వందల నలభై నాలుగు దీపావళికి విడుదలైన ఈ సినిమా పంతొమ్మిది వందల నలభై ఆరు దీపావళి దాకా ఆడుతూనే ఉంది. తర్వాత రాజకుమారికి అపరిమితమైన పేరు తెచ్చిన సినిమా chandralekha. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విడుదలైంది ఈ సినిమా. ఈ సినిమా ఐదేళ్లు తీశారు. సినిమా అంతా రాజకుమారిదే హవా. ఆమె గ్లామర్ విన్యాసాలు, డ్రమ్ డ్యాన్స్ సన్నివేశాలు chandralekha సినిమాని ప్రపంచ సినిమాగా మార్చాయి. అన్ని దేశాల్లో ఈ సినిమా ఆడింది. ఫిల్మోత్సవాల్లో ప్రదర్శింపబడింది. ఇది జెమినీ వారి సినిమా. ముప్పై లక్షల ఖర్చుతో తీసిన ఈ సినిమా రెండు కోట్లు వసూలు చేసింది. టిఆర్ రాజకుమారి కేవలం గ్లామర్ నటి మాత్రమే కాదు, మంచి గాయని కూడా. kachadevayani, chandralekha, అమరకవి, మనోహర వంటి పదిహేను సినిమాల్లో పాటలు పాడింది ఆమె. కెరీర్ ఒక కొలిక్కి వచ్చి తర్వాత ఆమె కొన్ని సినిమాల్లో వ్యాంపు పాత్రలు, పెద్ద వయసు పాత్రలు చేసింది.
ఆమె చివరి సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన వనంబాడి. రాజకుమారి ఆనాటి ఐదుగురు సూపర్ స్టార్తో నటించింది. చిన్నప్ప దేవర నుండి ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్ వరకు. ఆమె పేరుతో పాండి బజార్లో ఒక సినిమా హాల్ ఉండేది. జమినీ వాసన్ దానికి ప్రారంభోత్సవం చేశాడు. తర్వాత దాని పేరు సయానీగా మారి ఆ తర్వాత చేతులు మారి షాపింగ్ కాంప్లెక్స్గా నిలబడిపోయింది. ఆమె జీవితాంతం అవివాహితగానే ఉండిపోయింది. పెళ్లి చేసుకోలేదు. కేవలం కుటుంబం బాగు కోసమే తన జీవితాన్ని త్యాగం చేసింది. ముఖ్యంగా తన సోదరుడు టిఆర్ రామన్తో ఆర్ఆర్ పిక్చర్స్ స్థాపించి ఆయన దర్శకత్వంలో వరపిరందవల్, కుండుక్కిలి, గులేబకావళి, పాశం, పెరియ ఇదుపెన్, పణం పడదవన్, పరక్కుం పావై లాంటి సినిమాలు తీయించి ఆయన గొప్ప సినిమా దర్శకుడు కావటానికి సహకరించింది. టీనగర్లో తన కట్టుకున్న గొప్ప భవంతిలో ఉండేది ఆమె. టైంకు షూటింగ్కి వెళ్ళేది. వనంబాడి తర్వాత ఆమె పూర్తిగా ఏకాంతంగా తన ఇంట్లోనే గడిపింది. ఎవ్వరినీ కలిసేది కాదు, ఎవ్వరితో మాట్లాడేది కాదు, ఇంటర్వ్యూలు ఇచ్చేది కాదు. ఆ సమయంలో ఆమె ఆరోగ్యంపై అనేక వదంతులు వచ్చాయి. ఆధ్యాత్మికంగా శేష జీవితం గడుపుతూ అనారోగ్యంతో ఆమె సెప్టెంబర్ ఇరవైవ తేదీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరణించింది. విన్నారు కదా ఈ glamour heroine dream girl T R Rajakumari జీవిత విశేషాలు కొన్ని. నమస్తే, thank you.